హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పదే పది నిమిషాల్లో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే గోధుమ పిండి బిస్కెట్లు. పైన కరకరలాడుతూ లోపల గుల్లగా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేంత కమ్మగా ఉంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఇరవై రోజుల దాకా నిల్వ ఉంటాయి. పిల్లలు ఈవినింగ్ ఇంటికి రాగానే నాలుగు బిస్కెట్లు ఇచ్చామంటే కమ్మగా లొట్టలేసుకుంటూ తింటారండి. చాలా హెల్దీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి గోధుమ పిండి బిస్కెట్లు చేసేద్దాం.
ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి అంటే మూడు వందల గ్రాములు. అదే కప్పుతో పావు కప్పు ఉప్మా రవ్వ. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకొని నెయ్యి పిండిలో కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, అరకప్పు పంచదార పొడి వేసి ఇంకోసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని మరీ మెత్తగా కాకుండా అలాని గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకుందాం. చూసారు కదా, మనకి పిండి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇంతకన్నా మనకి పలచన అయింది అంటే మనకి బిస్కెట్స్ అనేవి కరెక్ట్గా రాదండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రౌండ్గా రోల్ చేసుకుందాం. ఇలా రోల్ చేసుకున్న తర్వాత సైడ్లు కట్ చేసేసి మనం కత్తితో క్రాస్గా కట్ చేసుకోవాలి. మనం క్రాస్గా కట్ చేసుకోవడం వలన మనకి షేప్ అనేది చూడ్డానికి లుక్ బాగుంటుంది. అలాగే మనం చిన్న రోల్ చేసినా కానీ మనకి పెద్ద పెద్ద బిస్కెట్స్గా కూడా వస్తాయి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మీకు కావాలి అంటే ఇలానే వేసేసుకోవచ్చు. మీరు షేప్ ఖచ్చితంగా మనం ఇలానే చేసుకోవాలి అని ఏమీ లేదండి. మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా చేసుకోవచ్చు, స్క్వేర్గా కావాలంటే స్క్వేర్గా చేసుకోవచ్చు, మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. ఆయిల్ మనకి ఎప్పుడూ కూడా ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు మీడియంగా ఉండాలి. అంటే మనం బాదుషా అలాంటివి చేస్తే ఎంత హీట్ ఉంటుంది, అలా తక్కువ వేడి ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో వదులుకుందాం. ఇలా వదులుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక రెండు నిమిషాలు కదల్చకుండా కాల్చుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం.
ఇలాగే మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ మన బిస్కెట్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, మనకి ఆయిల్లో బబుల్స్ స్లో అయ్యాయి అంటే మనకి బిస్కెట్లు కరెక్ట్గా ఫ్రై అయినట్లు. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన బిస్కెట్లని కూడా ఇలాగే చేసుకుందాం. మీరు ఒక్కసారి ఇలా చేసి పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇరవై నుంచి ముప్పై రోజులు స్టోర్ ఉంటాయండి.
చూసారు కదా, ఇలా సాయంత్రం పూట గార్డెన్లో కూర్చొని ఏదైనా స్నాక్స్ తింటుంటే ఆ ఫీలే వేరుగా ఉంటుందండి. పైన క్రిస్పీగా, లోపల గుల్లగా, తింటుంటే ఇంకా తినాలన్నంత రుచిగా ఉన్నాయండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.